నమస్తే, welcome to V S ninety nine news. Osmania university లేడీస్ హాస్టల్ డైరెక్టర్ కళ్యాణి లక్ష్మిని తొలగించాలని ఓయూ అధికారులను విద్యార్థులు డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో లేడీస్ హాస్టల్లో నాణ్యమైన భోజనం కల్పించడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. భోజనంలో పురుగులు, ఉదయం టిఫిన్లో నాణ్యమైన టిఫిన్ ఉండడం లేదని, భోజనం సరిగా ఉండడం లేదని డైరెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోకుండా మీ దగ్గర ఉన్న వీడియోలు, ఫోటోలు పాతవి అని అవహేళన చేస్తున్నారని డైరెక్టర్ కళ్యాణి లక్ష్మిపై మండిపడ్డారు. ధర్నా చేసే మీ అడ్మిషన్లు క్యాన్సిల్ చేపిస్తా అంటూ డైరెక్టర్ బెదిరింపులకు పాల్పడుతున్నారని విద్యార్థులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా Osmania university vice chancellor registrar స్పష్టమైన హామీ ఇస్తే తప్ప ధర్నా విరమింపచేసేది లేదని తెలియజేశారు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. We want, we want. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
గాలి మాటలు, ఇవ్వా, గాలి మాటలు, ఇవ్వా, గాలి మాటలు, పురుగులా తింటారా వాళ్ళు? ఏం మాట్లాడుతున్నారు? స్టూడెంట్ ఫేవర్ కాదు డైరెక్టరా? మా డైరెక్టర్ ఎందుకు ఉండాలి? ఎందుకు భయం అవుతుంది?
రాజీనామా చేశారు మేడం. ఇప్పుడు టీచర్ గారు రావాలి, రాజీనామా చేయాలి, అదే డిమాండ్.
రాజీనామా చేయాలి. స్టూడెంట్ ఫేవర్ లేని మేడం మాకొద్దు. స్టూడెంట్ ఫేవర్ లేని మేడం మాకొద్దు.
అంతే.
ఆమె గాలి మాటలు కావు.
ఎవరు చేయరా? ఇంట్లోకి వెళ్ళి ఇస్తురా? ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేరుగా.
అది ఉంటే ఎందుకు? ఆమె తెచ్చి పెడుతుందా ఇంట్లోకెళ్ళి? ఇంట్లోకెళ్ళి తెచ్చి పెడుతుందా? ఇప్పుడు ఆమె ఎవరో కూడా మాకు తెలియదు. మా అడ్మిషన్ క్యాన్సిల్ చేసేదంట. ఎవరినైనా అడగండి, డైరెక్టర్ ఎవరో తెలుసేమో. స్టూడెంట్ ఫేవర్ లేని మేడం మాకొద్దు. మాకు రెస్పాండ్ అవ్వని మేడం మాకొద్దు.
రాజీనామా చేయాలి అసమర్థ డైరెక్టర్, రాజీనామా చేయాలి లేడీస్ హాస్టల్ డైరెక్టర్. పురుగుల నమ్మొద్దు. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి అసమర్థ లేడీస్ హాస్టల్ డైరెక్టర్.
లంచ్ box పెట్టాలంటే లంచ్ బాక్స్ పెట్టాలంట, ఎక్కువద్దంట. అవన్నీ ఎందుకు కొనాలి? ఒక్కటి అడిగితే రెండు అడిగితే డబల్ పెడుతున్నా. తినకపోతే బిల్లులా మేమెందుకు ఎక్కొద్దా?
పిల్లలా
రూల్ ఉందా బస్ ఎక్కొద్దని? లంచ్ బాక్స్ ఎందుకు ఇయ్యరు?
డైరెక్ట్ చెప్తున్నారు మాకే లంచ్ బాక్సులు ఇవ్వరంట.
లంచ్ బాక్స్ అడిగితే ఆ అక్కడ ఉందా?
మేము మీ కాలేజ్ అఫ్జల్ గంజ్లో ఉందా?
మాకు కావాలి, మేము లైబ్రరీకి వెళ్తాం, కోచింగ్ వెళ్తాం, మధ్యాహ్నం లంచ్ బాక్స్ ఎందుకు ఇయ్యరు?
అక్కడ ఉందా? ఇక్కడ ఉందా? మాకు కావాలి లైబ్రరీ కొంత లంచ్ బాక్స్ ఎందుకు
ఏమేమి మాట్లాడదండి అన్నిటికీ స్టూడెంట్స్ వచ్చి సారీ అన్ని సారీ చెప్పాలి, రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాల్సిందే.
మేము తినక ఇప్పటికీ మేము రెండు రోజులు అయింది ఫుడ్ తినక. ఈ రోజు మార్నింగ్ ఇడ్లీ తిన్నాము, మళ్ళీ లంచ్ ఈ అన్నం సున్నా కలిపి ఎట్లా తినాలి? ఇప్పుడు డైరెక్టర్ ధర్నా చేస్తుంటే మీ అన్ని గాలి మాటలే అంటుంది డైరెక్టర్ వచ్చి. మా సార్టెస్ మా పైసలు మేము తెచ్చుకోవాలంట, మా పైసలతో మేము తెచ్చుకోవాలి.
యూనివర్సిటీ హాస్టల్ రోడ్డు ప్రాంగణంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
బాత్రూమ్ లో ట్యాపులు పనిచేయవు, నీట్నెస్ ఉండదు, ఏముండదు.
టూ త్రీ మంత్స్ నుంచి ఇదే హాస్టల్ ఉంటున్నాము. ఫుడ్ గురించి చాలా ప్రాబ్లమ్స్ మాకేంటి, యూజ్ చేసిన ఆయిల్ యూజ్ చేస్తున్నారు, ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు. ప్లాస్టిక్ ప్లాస్టిక్ బియ్యం పెడుతున్నారు, అంటే two times three times polish చేసిన బియ్యం పెడుతున్నారు. అండ్ తర్వాత మేము వెళ్ళి అడిగితే మేము అడ్మిషన్స్ క్యాన్సిల్ చేస్తున్నారని చెప్తున్నారు. ర్యాంకులు కొట్టుకొని మేము ఇక్కడికి వచ్చింది, మేము వెళ్ళి మా కంప్లైంట్స్ ఉన్నాయని చెప్తే మా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేసుకోవడానిక? మేము ఎన్నోసార్లు కేర్ టేకర్ని కలిసినాం, మేడంని కలిసినాం. ఈ రోజు మేడంని కలిసి అంటుంది నా దగ్గరికి ఎవరు రాలేదు. ఒక్కసారి వెళ్ళి కలిస్తే గాలి మాటలు అంటుంది. మేము విత్ ప్రూఫ్ చూపించినా కూడా మేడం మేము పట్టించుకుంటలేదు. ఎన్నిసార్లు మేము మమ్మల్ని అడ్రస్ చేసి మెసేజ్ చేసినా, రమ్మని పిలిచినా కూడా ఒక్క రోజు కూడా రాలేదు. ఇందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి అసలు మేడం అంటే ఎవరో తెలీదు.
మేమే పురుగులు వేస్తున్నామంట.
మేము మేము ప్రూఫ్ చేసి రీయూజ్ ఆయిల్ యూజ్ చేస్తున్నారు. టూ టైమ్స్ పూరికి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తున్నారు. వెజిటేబుల్స్ లో వెజిటేబుల్స్ లో పురుగులు వస్తే చెప్తే పురుగులు తీసేసి తినమని చెప్తున్నారు. మాకు మాకు క్వాలిటీ ఫుడ్ కావాలి. మాకు ఈ మేడం, ఈ డైరెక్టర్ మేడం మాకు వద్దు. డైరెక్టర్ మేడం పేరంటే ఇంటిరా తెలీదు, మాకు తెలీదు, తెలీదు. డైరెక్టర్ మేడం ఎవరు తెలీదు. ఎందుకంటే ఇప్పటిసరికి మేడం ఒక్కసారి కూడా విజిటింగ్ రాలేదు, మా సమస్యలు పట్టించుకోలేదు. ఈ రోజు చూసినాం మేము, ఇందాక చూసినాం మేము.
ఇప్పుడు మేము మా ఫుడ్ బాగాలేదని అయితే ఇక్కడ ధర్నా చేస్తున్నాం. గత టూ త్రీ మంత్స్ నుంచి మేము ఎవ్రీ డే వెళ్ళి చెప్తున్నాం, చాలా లెటర్స్ ఇచ్చినాం, చాలా రిప్రజెంటేటివ్ చేసినాం. మా మెస్ కేర్ టేకర్ స్వప్నకి కూడా వెళ్ళి చెప్పినాం, మేడం ఇలా ఉంటుంది ఫుడ్, అందులో పురుగులు వస్తున్నాయి అని అంటే ఓకే అమ్మ చేస్తాం చేస్తాం అంటున్నారు. కావాలంటే అన్ని పిక్చర్స్ ఉన్నాయి, మీరు చూడండి. ఎవ్రీ డే వన్ వీక్లో టూ త్రీ టైమ్స్ ఖచ్చితంగా పురుగులు వచ్చినాయి. అవి మీరు తింటారా? ఎవరైనా తింటారా? ఒక్కసారి రైస్ క్వాలిటీ చూడండి, పాలిష్డ్ రైస్ పెడుతున్నారు. ఆల్మోస్ట్ ఒక ten to twenty member girls stomach పెయిన్తో బాధపడుతున్నారు. Stomach problem I mean problem తెచ్చుకోవడానికి మేము ఇక్కడికి వచ్చింది. ఇంత ధర్నా చేయాల్సిన అవసరం మాకేంది? మాకు టైం లేదా? మేము వేస్ట్ చేసుకోవాల్సిన ఇంతమంది కాలేజ్కి వెళ్ళకుండా ఒక్కళ్ళు కూడా ఎందుకు చేస్తున్నారు? ఫుడ్ మేము అడిగితే మా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేస్తారంట. వాళ్ళు ఇచ్చిండ్రా? వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిండ్రా? మా ఫీ మేము చదువుకొని మేము సంపాదించుకున్నాం అడ్మిషన్. ఇప్పుడే ఇప్పుడే అన్నారు మా గాలి మాటలు అంట. ఇంతమంది గాలి మాటలు మాట్లాడతారా? చదువుకుంది గాలి మాటలు మాట్లాడడానిక? పీజీ వరకు వచ్చింది గాలి మాటలు మాట్లాడడానిక? ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ తోని పెడితే ఇవన్నీ ఎప్పటివో ఉంటున్నారు. చూడండి, డేట్తో సహా టైంతో సహా ఉన్నాయి. పెట్టిన వాళ్ళు అందరు ఉన్నారు. బోండాల్లో మైదా పిండి వేస్తున్నారు, వాడిన ఆయిల్ మళ్ళీ వాడుతున్నారు. క్యాన్సర్ రాదా? తెలియదా? చదువుకుంటేనే కదా అయింది, ఇక్కడ వరకు వచ్చింది వాళ్ళు, ఆ మాత్రం తెలియదా? డైరెక్టర్ మేడం మొహం ఒక్కళ్ళు చూస్తే అడగండి. ఇప్పుడు చూస్తారు అందరూ, ఒక్కళ్ళకి ఆ మేడం పేరేందో కూడా తెలియదు. మేము వెళ్ళి అడిగితే మా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేస్తామంటున్నారు, గాలి మాటలు అంటున్నారు. ఇవ అన్ని మాటలు పడ్డాక మేము వచ్చింది. మా మొత్తం మాకైతే డైరెక్టర్ మేడం వద్దు, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రెస్పాండ్ కాలేదు. మా వాట్సాప్లో పెట్టిన, టెలిగ్రామ్లో పెట్టిన ఏంటి అని ఒక్కసారి కూడా రెస్పాండ్ అవ్వలే, మా దగ్గరికి రాలే, సాల్వ్ చేయలే. ఈ అన్నం చూడండి, సున్నం కలిపిండ్రు. ల్యాబ్కి పంపిమంటే ఏం రెస్పాండ్ కావట్లే. ల్యాబ్కి పంపించి చూపిమంటే ఇప్పుడే ఇందులో పురుగు వచ్చింది, ఇప్పుడే ఇందులో పురుగు వచ్చింది. అన్నం ఒక్కసారి చూడండి, సున్నం కలిపిన అన్నం. ఏమైతే తింటే కొంచెం కూడా తినలేకపోతున్నాం. రోజు హెల్త్ ప్రాబ్లమ్సే. రోజు మేము కాలేజ్ పోకుండా చదువుకోకుండా వీటితో ఉండాల్సి వస్తుంది, స్టమక్ పెయిన్ వీటితోటి. వీటి కోసమా మాకైతే డైరెక్టర్ మేడం వద్దు. మాకు రెస్పాండ్ అయ్యి మాకు మంచి ఫుడ్ పెట్టే మేడం కావాలి. మాకు రెస్పాండ్ అవ్వాలి, మాకు సపోర్ట్ చేయాలి, అంతే.